శతక సాహితీ సరస్వతికి నమస్కారం. పాణితలోరుతాడనము బ్రాహ్మ్యశరంబుగా తన్నుటన్ జగత్ప్రాణశిలీముఖంబులుగా దంత నికృంతనమెంచ హవ్యభుగ్బాణముగాగా ముష్టిహతి పాశుపతాస్త్రముగాగా దానవశ్రేణుల యుద్ధభూమి జము చేర్చి వెలింగితివీవు మారుతీ. ఓ ఆంజనేయ స్వామి, ఓ మహాపరాక్రమమూర్తి, నీ యుద్ధ నైపుణ్యం, నీ వీర విక్రమ విహారం ఎవరు వర్ణించగలరయ్యా? ఏమి చెప్పగలమయ్యా? సకల దివ్యాస్త్రములు కూడా నీ శరీరములోనే ఉన్నాయి. సకల దివ్యాస్త్రముల యొక్క శక్తి నీ ప్రతి కదలికలోనూ ఉన్నది. ఓ మహావీర పరాక్రమమూర్తి, ఏం వర్ణించగలమయ్యా నిన్ను? ఎంత అద్భుతమైనటువంటి యుద్ధ విన్యాసం నీది. పాణితలోరుతాడనము బ్రాహ్మ్యశరంబుగా, ఈ చేతితో వచ్చినటువంటి రాక్షసుణ్ణి, ఎదురుగా వచ్చిన రాక్షసుణ్ణి వాణ్ణి ఈ పాణితలంతో ఒక్క తాడనం, ఒక్క దెబ్బ కొడితే అది బ్రాహ్మ్యశరంబుగా, అదే బ్రహ్మాస్త్రంగా పనిచేస్తున్నది. వాడు వెళ్ళి ఒక్కసారి ఆమడ దూరంలో పడుతున్నాడు. పాణితలోరుతాడనము బ్రాహ్మ్యశరంబుగా తన్నుటన్ జగత్ప్రాణ శిలీముఖంబులుగా, ఇక కాలితో ఒక్క తన్ను తన్నావంటే వాడు వెళ్ళి ఎగిరి ఎక్కడో పడుతున్నాడు. ఆ కాలితో తన్న తన్ను ఎలా ఉన్నది? జగత్ప్రాణ శిలీముఖంబులుగా, అదే వాయువ్యాస్త్రంలాగా ఉన్నది. వాయువ్యాస్త్రం గనక సంధించినట్లయితే ఆ గాలికి ఎగిరి ఎక్కడ పడతారో ఆ సైన్యమంతా కూడా అదేవిధంగా కాలితో ఒక్క తన్ను తన్నితే ఆ సైన్యం ఆ మేర అందరూ ఎగిరి వెళ్ళి ఎక్కడో పడుతున్నారు. చేతితో వచ్చినటువంటి రాక్షసుల మీదకి ఒక్క సరుపు సరిస్తే అదే బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తున్నది. ఆ సమూహం సమూహం వెళ్ళి మరొక దూరంగా మరొక చోట పడుతున్నారు. దంత నికృంతనమెంచ హవ్యభుగ్బాణముగాగా, మహాపరాక్రమవంతుడు బలశాలి అయినటువంటి రాక్షసుడు నీ మీదకి వచ్చినప్పుడు వాణ్ణి ఒక్క చరుపు చరిస్తే దవడ మీద దంత నికృంతనమెంచ, పళ్ళన్నీ కూడా కదిలిపోయి రాలిపోవటం అనేటువంటిది ఎలా ఉన్నదంటే హవ్యభుగ్బాణముకాగా, ఆగ్నేయాస్త్రంలాగా ఉన్నది. వాడి దవడ మీద నువ్వు ఒక్క ముష్టిఘాతం గనక ఇచ్చినట్లయితే ఆ ముష్టిఘాతానికి వాడి పళ్ళన్నీ ఊడి రాలిపోతున్నాయి. ఇదే ఆగ్నేయాస్త్రంలాగా పనిచేస్తున్నది. ముష్టిహతి పాశుపతాస్త్రము కాగా, ఒక మహాభయంకరుడు బలశాలి అయినటువంటి రాక్షసుణ్ణి ఒక్క గుద్దు గనక గుద్దినట్టయితే నువ్వు అదే పాశుపతాస్త్రంలాగా పనిచేస్తున్నది. దానవ శ్రేణుల యుద్ధ భూమి జము చేర్చి వెలింగితివీవు మారుతీ. ఈ దానవ శ్రేణులన్నింటినీ కూడా, ఈ రాక్షస సమూహాలను నీ గుర్దులతో ఈ ఒక్క పిడికిలి బిగించి కొట్టినటువంటి దెబ్బే పాశుపతాస్త్రంగా, దవడ మీద కొట్టిన దెబ్బ పళ్ళు రాలేలాగా కొట్టిన దెబ్బ ఆగ్నేయాస్త్రంలాగా, చేతితో ఒక్క చరుపు సరిస్తే అదే బ్రహ్మాస్త్రంలాగా, కాలితో ఒక్క తన్ను తన్నితే అదే వాయువ్యాస్త్రంలాగా పనిచేస్తున్నవి. నీకు వేరే ఇంకా దివ్యాస్త్రములెందుకయ్యా? సర్వశస్త్రాస్త్ర కోవిదుడవు, సర్వశస్త్రాస్త్రములను నీ కదలగిల నుండే వెలువరించేటువంటి మహాబల పరాక్రమశాలివి.